Doctor Sai Chandra, basically aged మనకు మోర్ దెన్ సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళలో రెగ్యులర్గా ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి. సో ఈ ఫ్రాక్చర్స్ ఏవి కామన్గా అవుతూ ఉంటాయి, వీటిని మనం ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు ఆర్ ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి?
యా, ఏంటంటే ఏజ్ సిక్స్టీ దాటిందంటే బోన్స్ వీక్గా అవుతూ ఉంటాయి, ఆస్టియోపోరోసిస్ అంటాం అనమాట. సో ముఖ్యంగా లేడీస్లో చాలా కామన్, ఫీమేల్స్లో, ఎందుకంటే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. సో ముఖ్యంగా తుంటి దగ్గర బోన్స్ ఇరిగే అవకాశం ఉంటుంది బాత్రూంలో జారి పడితే, డిస్టల్ అండ్ రేడియస్ దగ్గర స్పైన్ ఫ్రాక్చర్స్, కంప్రెషన్ ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని మీరు వన్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాటుతున్నారంటే మీరు రెగ్యులర్గా మీ vitamin D levels, calcium levels ఇవి చెక్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. మీ దగ్గరలో ఉన్న ఫిజిషియన్ కానీ, cardio I mean orthopaedic surgeon కానీ, ఎండోక్రైనాలజిస్ట్ని కానీ కలిసి ఆస్టియోపోరోసిస్కి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎండలో ఉండడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఎండ నుంచి ఫ్రీగా వైటమిన్ డి అందుతుంది. సో వాకింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రొలాంగ్డ్ ఇమ్మొబిలైజేషన్, అలా కూర్చొని ఉన్నా అలా పడుకొని ఉన్నా బోన్స్ వీక్ అయిపోతాయి. సో నడవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? I hope this video is helpful to you. Thank you.